ఈరోజు రైతు సంఘాల అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముందట ధర్నా కార్యక్రమం నిర్వహించి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మోడీ గత నాలుగు సంవత్సరాల క్రితం రైతాంగం ఢిల్లీ, యూపీ, పంజాబ్ సరిహద్దుల్లో పోరాటం చేసి సాధించినటువంటి మూడు నల్ల చట్టాల రద్దును మోడీ మరో రూపంలో వేరే రకంగా కార్పొరేట్ శక్తులకు రైతాంగాన్ని, ప్రజలను, రైతు కూలీలను మొత్తం కట్టు బానిసలుగా తయారు చేయడం కోసం ఈ యొక్క యావత్ వ్యవసాయాన్ని, ఈ యొక్క సంపదను అయ్యేదో ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడానికి పూనుకోవడం జరిగినది. ఆ రోజు రాసిచ్చినటువంటి, రాతపూర్వకంగా రాసిచ్చినటువంటి మూడు రైతు నల్ల చట్టాల రద్దును ఈ రోజు మరో రూపంలో తీసుకురావడానికి అమలు చేస్తూ పూనుకుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క రద్దు ఈ యొక్క రద్దును రద్దు చేయాలనేది మరో రూపంలో తీసుకొచ్చినటువంటి ఈ యొక్క విషయాన్ని కూడా విరమించుకోవాలని మేము అఖిలపక్షం తరఫున, మా యొక్క ఏఐకేఎంఎస్ తరఫున పోరాటం చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క సాధించే వరకు, ఈ యొక్క మోడీ విరమించుకునే వరకు కూడా ఈ యొక్క పోరాటాన్ని కొనసాగించాలని అన్ని రైతు సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నాం.